Shakti, the power of emotion, Aravind Reddy. మన జీవితాల్లో ఎన్నో మాటలు మన గురించి విన్నాం. నువ్వెంత నల్లగా ఉన్నావో చూడు, నువ్వంత లావుగా ఉన్నావేంటి, ఫస్ట్ అద్దంలోకి వెళ్ళి మొహం చూసుకో, నీకంత సీనుందా, నువ్వేం పెద్ద కలెక్టర్ అనుకున్నావా, ఏమి ఈయనగారు కట్ట కట్టలు డబ్బులు సంపాదిస్తున్నారా, మరి నువ్వు ప్రేమలో పడిపోయావు కదా, అమ్మాయి నిన్ను ప్రేమించట్లేదు, నేను భేదవాడిని, నువ్వేం పెద్ద అందగాడివా, ఆ ఈయన హీరోనా, ఇలా ఎన్నో రోజులుగా ధ్యానం చేసి సమస్యలు తే ఏమిటి, ఇలా శారీరక పరంగా, మానసిక పరంగా, ఆధ్యాత్మిక పరంగా మనస్సు మిమ్మల్ని ఎత్తి పొడుస్తుంది. ఆ ఎత్తి పొడుపులన్నీ గమనించి వాటిని కూడా ప్రేమించి ఆశీర్వదించండి. నిరాకరణ ధోరణి లేక ఆలోచన విధానాన్ని నమ్మలే నాలో నుంచి వదిలిపెట్టేస్తున్నానని మీలో చెప్పుకుంటూ అవన్నీ వదిలి వెళ్ళిపోతాయి. ఇంత నిరాకరణ ధోరణులు ఏవో ఉంటూ ఉంటాయి. అలాంటివి అంటే మొదట అద్దంలోకి వెళ్ళి నన్ను నేనుగా ప్రేమిస్తున్నాను అని మీతో మీరు చెప్పుకోవాలి. అప్పుడు పైన పేర్కొన్న నిరాకరణ ధోరణులన్నింటినీ మనస్సులో ఒక్కొక్కటిగా తలెత్తుతాయి. అసలు ఎవరున్నారు నీ నీకు ఇంకా బ్రతుకున్నావు, ఇలా ఎన్నో నెగిటివ్ ఆలోచనలు ఉంటాయి. మీ మనస్సులో ఒక్కొక్కటిగా తలెత్తుతాయి. నేను నన్ను నేను ప్రేమతో ఆస్వాదిస్తూ వదిలిపెట్టేస్తాను. ఏ నెగిటివ్ భావన వచ్చినా వాటిని నన్ను నేను ప్రేమిస్తున్నాను అనుకుంటూ అని మీ ఎరుకతో చెప్పుకున్నప్పుడు అవి శాశ్వతంగా మిమ్మల్ని వదిలిపెట్టేస్తాయి. ఈ నిరాకరణ ధోరణి మనస్సులో ముళ్ళు చేతనే మన హృదయాల్లో గులాబీ చిక్కుకొని ఉన్నది. అవన్నీ వీడినాడే మన హృదయాల్లో స్వచ్ఛమైన ప్రేమ మిగిలి ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా సాధన చేసేటప్పుడు మీ పట్ల మీరు ప్రేమగా భావించాలి. అప్పుడే మనకు అద్భుతమైన ఫలితాలు కనబడతాయి. ఇలా చేయగానే మిమ్మల్ని మీరు మంచిగా ఒప్పుకుంటారు, మిమ్మల్ని మీరు మంచిగా అంగీకరించుకుంటారు. మీతో మీరు ఒక చక్కటి సామరస్యమైన సంబంధం ఏర్పడుతుంది. దాంతో తక్కిన వారితో మీ సంబంధ బాంధవ్యాలు సామరస్యపూరితంగా మారుతాయి. మీరు అన్నింటినీ అర్హులేనని భావిస్తారు, ఉన్నత స్థితిని కాంక్షిస్తారు. మీకు శరీరాన్ని చక్కటి ఆరోగ్యాన్ని సృష్టించుకుంటారు. మీ ఆర్థిక పరిస్థితిని మీరే మెరుగుపరుచుకుంటారు. మీ జీవితాల్లో విజయాలను సృష్టించుకుంటారు. మీ పట్ల మీకు సృష్టి పట్ల విశ్వాసం పెరుగుతుంది. మీ మనస్సు నిర్మాణాత్మకంగా మారుతుంది. మీ బుద్ధి వికసితమవుతుంది. మీలో నిద్రాణంగా దాగి ఉన్న సృజనాత్మక కట్టలు తెచ్చుకుని ప్రవహిస్తుంది. మీ ఆత్మ యొక్క చైతన్యం విస్తరిస్తుంది. ఇలా మీపై మీకు ప్రేమ అన్ని మార్గాల్లో తెరిచి ఉంచి జీవితం అంతా మీకు అనుకూలించే విధంగా మారుతుంది ఫ్రెండ్స్. ఈ సాధన మీరొక్కరే అయితే మీలో మీరు ఈ క్రింది సూచించిన విధంగా ఆటో చేయించుకోవచ్చు, లేదా ఎవరైనా ఒక మాస్టర్ సహాయంతో చేయించవచ్చు. ధ్యాన స్థితిలో కూర్చుని నన్ను నేను ప్రేమించుకుంటున్నాను, నన్ను నేను ప్రేమించుకుంటున్నాను, నన్ను నేను ప్రేమించుకుంటున్నాను, నా శరీరాన్ని నేను ప్రేమించుకుంటున్నాను. మూడు నుంచి ఏడు సార్లు నా శరీరాన్ని నేను ప్రేమించుకుంటున్నాను, నన్ను నేను ప్రేమించుకుంటున్నాను. నా శరీరాన్ని నేను ప్రేమించుకుంటున్నాను. నా శరీరాన్ని నేను ప్రేమించుకుంటున్నాను. నా శరీరంలో ప్రతి అవయవాన్ని, ప్రతి భాగాన్ని, ప్రతి వ్యవస్థను, ప్రతి కణజాలాన్ని, ప్రతి కణాన్ని నేను ప్రేమిస్తున్నాను. నా శరీరంలో ప్రతి అణువును నేను ప్రేమిస్తున్నాను. నా శరీరమంతా దివ్యమైన ప్రేమను ప్రకంపనలతో నిండిపోయినది. నా శరీరమంతా ప్రేమపూర్వకంగా స్పందిస్తున్నది. నా శరీరమంతా ప్రేమపూర్వకంగా స్పందిస్తున్నది. నా అనారోగ్యాన్ని కూడా నేను ప్రేమిస్తున్నాను. ఈ ప్రేమ శక్తిలో నా అనారోగ్యం కరిగిపోయి నాకు హాని చేసే ఆ శక్తి నన్ను వదిలి వెళ్ళిపోతున్నది. నా మనస్సును నేను ప్రేమిస్తున్నాను. నేను పుట్టి పెరిగిన ప్రదేశాన్ని, వాతావరణాన్ని బట్టి, నా తల్లిదండ్రులను బట్టి, పెద్దలు, ఉపాధ్యాయులను బట్టి, మీడియాను బట్టి నా మనస్సు ఏర్పడినది. ఏదేమైనా సరే, నేను ఎటువంటి వాడినైనా సరే, నాకు ఎటువంటి వ్యక్తిత్వమైనా సరే, నా మనస్సును నేను ప్రేమిస్తున్నాను. నా మనస్సును నేను ప్రేమిస్తున్నాను. నా మనస్సులో నేను ఎదుర్కొనే నెగిటివ్ విషయాలు సైతం నేను ప్రేమిస్తున్నాను. నన్ను ఇబ్బంది గురి చేస్తున్న ఆ మనస్సు సైతం నేను ప్రేమిస్తున్నాను. నా మనస్సును నేను ప్రేమతో ఆశీర్వదిస్తున్నాను. నన్ను ఎన్నాళ్ళుగా ఇన్నేళ్లుగా సతమతానికి గురి చేసిన నా మానసిక సమస్యలన్నింటినీ, నా మానసిక జాడ్యాలన్నింటినీ ఈ దివ్యమైన ప్రేమ ప్రకంపనాలచే కరిగిపోయి శూన్యంలోకి వెళ్ళిపోతున్నాను. నా మనస్సంతా తేలికైపోయినది. నా మనస్సంతా తేలికైపోయింది. నా మనస్సు దూది పింజల్లాగా తేలిగ్గా మారిపోయింది. ఈనాటితో నా మనోభారమంతా తొలగిపోతున్నది. దివ్యమైన ప్రేమశక్తి నా మనస్సును స్వాంతనపరుస్తున్నది. ఆ దివ్య ప్రేమ ఒడిలో నా మనస్సు సేదతీసుకుని మూగబోయినది. ఇప్పుడు నా శరీరము మరియు నా మనస్సు దివ్యమైన ప్రేమ ప్రకంపనలతో నిండిపోయినది. ఇప్పుడు నా శరీరము మరియు నా మనస్సు దివ్యమైన ప్రేమ ప్రకంపనలతో నిండిపోయినది. ఇప్పుడు నా శరీరము మరియు నా మనస్సు దివ్యమైన ప్రేమ ప్రకంపనలతో నిండిపోయినది. నేనెన్నో జన్మల్లో, ఎన్నో జీవిత కోణాల్లో ప్రయాణం సాగించి ఎన్నో జీవిత అనుభవాల్లో గడిచి ఉన్నాను. అదే నా బుద్ధి. నా నిద్రాణమైన నా బుద్ధి వికసితమవుతున్నది. ఆ అన్ని జన్మల జ్ఞానాన్ని ఈ ప్రేమశక్తి తట్టిలేపుతుంది. నా బుద్ధిని నేను ప్రేమిస్తున్నాను. నా బుద్ధిని నేను ప్రేమిస్తున్నాను. నా బుద్ధి ఉత్తేజితమై నాలో నిద్రాణమై ఉన్న ఆ సృజనాత్మక శక్తి నాలో నుంచి కట్టలు తెంచుకున్నప్పుడు ప్రవహిస్తుంది. నాలో ఎంతో సృజనాత్మకత దాగి ఉంది. ఆ సృజనాత్మకత ఇప్పుడు జాగృతమై ఉంది. ఇప్పుడు నా శరీరం అంతా, నా మనస్సు అంతా, మరి నా బుద్ధి అంతా ప్రేమమైపోయింది, ప్రేమమై అయిపోయినది. నా బుద్ధి అంతా ప్రేమమయమైపోయినది.
ఈ భూమిపై అందరూ వివిధ ఆత్మ చైతన్య స్థాయిలో కొలువై ఉన్నారు. ఇతరులు చైతన్య స్థాయిలతో పోల్చుకోక మరి పోటీ పడక నా ఆత్మస్థితిని నేను ప్రేమించుకుంటున్నాను. నా ఆత్మస్థితిని నేను ఇప్పుడు నా శరీరాన్ని, నా మనస్సుని, నా బుద్ధిని, నా ఆత్మను మరి నా ఉనికి సర్వస్వాన్ని నేను ప్రేమించుకుంటున్నాను. ఇప్పుడు నా శరీరాన్ని, నా మనస్సుని, నా బుద్ధిని, నా ఆత్మను మరి నా ఉనికి సర్వస్వాన్ని నేను ప్రేమించుకుంటున్నాను. ఈ సృష్టి కేంద్రంతో నేను అనుసంధానమై ఉన్నాను. సృష్టి కేంద్రంలో నుంచి ఆ ప్రేమ శక్తి నా శరీరం అంతా, నా మనస్సు అంతా, నా బుద్ధి అంతా, నా ఆత్మ అంతా నిండిపోయి ఉన్నది. ఆ శక్తి నా జీవితమంతా ప్రవహిస్తున్నది. ఈ ప్రేమశక్తి నా జీవితంలో ప్రతి కోణాన్ని సృష్టిస్తున్నది. నా జీవితంలో వ్యక్తులందరినీ, నేను సంచరించే ప్రతి ప్రదేశాన్ని, నేను అనుభవించే ప్రతి అనుభవాన్ని, నేను సృష్టించుకునే ప్రతి పరిస్థితిని, సంఘటనను తాకుతున్నాను. నా జీవితమంతా ప్రేమమయమైపోయినది. నా జీవితంలో సమస్యలన్నీ ఈ ప్రేమశక్తి పాతాళంలో కర్పూర హారతిలా కరిగిపోతున్నది. నా శరీరం చక్కటి ఆరోగ్యంతో శోభిస్తున్నది. నా మనస్సు ప్రశాంతంగా మారిపోతుంది. నా బుద్ధి వికసితమవుతున్నది. నాలో సృజనాత్మకత ఉత్తేజమవుతున్నది. నా యొక్క అన్ని సంబంధ బాంధవ్యాలు ప్రేమపూరితమైపోతున్నాయి. నా యొక్క అన్ని సంబంధ బాంధవ్యాలు ప్రేమపూరితమైపోతున్నాయి. నా యొక్క అన్ని సంబంధ బాంధవ్యాలు ప్రేమపూరితమైపోతున్నాయి. నా ఆర్థిక పరిస్థితి గణనీయంగా వృద్ధి చెందుతుంది. నేను జీవితంలో ప్రతి ప్రయత్నంలోనూ విజయం సాధిస్తున్నాను. ఈ సృష్టి కేంద్రంలో నుంచి ప్రేమ నా హృదయాన్ని నింపివేసి పొంగి పొరలి నా జీవిత సర్వస్వాన్ని, నేనుంటున్న ప్రదేశాన్ని, నేనుంటున్న ఊరిని, నగరాన్ని, నా రాష్ట్రాన్ని, నా దేశాన్ని, యావత్ ప్రపంచాన్ని, ఈ సౌర మండలాన్ని, సౌర కుటుంబాన్ని సకల చరాచర సృష్టిలోని ప్రవహిస్తున్నట్లుగా భావించండి. మీరెంతగా ఈ ప్రేమ శక్తిని పంపుతారో, పంచుతారో ఆ ప్రేమ కొన్ని కోట్ల రెట్లు మిమ్మల్ని చేరుతుంది.